హరే కృష్ణ. వంట పని చేస్తున్నా మనసు ఎక్కడో ఉంటుందా? ఆఫీసులో పని ఎదురుగా ఉన్నా మనసు సహకరించట్లేదా? అరే కనీసం బుక్ ఓపెన్ చేసి చదువుతున్నా కానీ మనసు ఆలోచనల సముద్రంతో నిండిపోయింది. ఇలా వ్యాధితో బాధపడుతున్నారా? కంగ్రాచులేషన్స్. ఎందుకంటే మన మనసు సరిగానే పనిచేస్తుంది. ఎందుకంటే మనసు చంచలం. ఇదే స్వభావం అర్జునుడికి ఉంటే కృష్ణుడు అర్జునుడికి ఈ విధంగా ఒక సహాయం చేస్తాడండి. ఏ సహాయం? యతో యతో నిశ్చలతి మనశ్చంచలమస్థిరం తతస్తతో నియమ్యైతాత్మన్యైవ వశం నయేత్. ఎక్కడెక్కడికో వాండర్ అవుతున్నటువంటి చంచలమైనటువంటి మనసుని తతస్తతో నియం యైతాత్, నియమం ప్రకారంగా ఆత్మన్యైవ వశం నయేత్, మన కంట్రోల్లో ఉంచుకోవాలి తిరిగి. ఎలాగా? మనం చేస్తున్నటువంటి ధార్మిక కలాపాల వైపు తిరిగి ఎక్కడో వాండర్ అవుతున్నటువంటి మనిషిని మళ్ళీ అక్కడి మీద తిరిగి కేంద్రీకరించే విధంగా చేయడం ఒక్కటే రూల్ అండి. అప్పుడు కొంతకాలానికి మనసు మనకు కుదుటుగా కనిపిస్తుంది.